ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికి. ఈరోజు అయితే దొండకాయ కర్రీ కాకుండా కూర అయితే చేద్దాం అనుకుంటున్నా. కర్రీ అంటే ఫ్రై కింద అంటాం మేము, కూర అయితేనేమో కొంచెం గ్రేవీ లాగా వచ్చేటట్టు ఉంటది అనమాట. దొండకాయ కూరకు కావాల్సినవి దొండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా సన్నగా, ఒక రెండు టమాటాలు, ఒక రెండు ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు. కూర అయితే స్టార్ట్ చేస్తున్నా చూడండి. రెండు పావులు అయితే ఆయిల్ ఆల్రెడీ పోసించిన. రెండు పావులు అంటే అంతేం కాదు, మాది చిన్నగా ఉంటది అనమాట. చూపిస్తా చూడండి, ఇది చిన్నగా ఉంటది. దీంతో ఒకటి పోసి కొంచెం లైట్గా అట్లా. దీంట్లో ఓన్లీ జీలకర్ర మాత్రమే నేను వాడేది. అందరు పోపు గింజలు ఎక్కువ వాడతారనమాట, నేనైతే జీలకర్ర మాత్రమే వాడతా. దీన్ని చేతిలో వేసుకొని నలిసి కూడా వేయచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది ఫ్రెండ్స్. జీలకర్ర అయితే వేడెక్కుతుంది. జీలకర్ర వేడెక్కగానే పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. కొంచెం ఇవి మగ్గిన తర్వాత వేరే ఇంగ్రీడియంట్స్ వేసేయాలి. దీంట్లో పసుపు అయితే వేస్తున్నా. కొంచెం వేడిగా ఆయిల్ ఉన్నప్పుడే పసుపు వేసుకోండి, ఎందుకంటే పచ్చి వాసన రాకుండా అయితే ఉంటుంది అనమాట. కరివేపాకు అయితే వేస్తున్నా. కరివేపాకు మాత్రం ఎంత ఎక్కువ వేసుకుంటే మీకు అంత మంచిది. కంటి చూపుకి కరివేపాకు చాలా మంచిది, మందు లేనిది. మా దగ్గర అయితే ఇంటి పక్కనే ఉంది, ఎంత కావాలంటే అది వేసుకోవచ్చు. ఎవరింట్లోనైనా కుండీలోనైనా సరే కరివేపాకు మొక్కను అయితే పెంచుకోండి, ఎందుకంటే కరివేపాకు జుట్టుకు మంచిది, కంటి చూపుకు మంచిది, హెల్త్ పరంగా చూసుకుంటే చాలా వాటికి మంచిది ఫ్రెండ్స్ కరివేపాకు. కరివేపాకు అయితే వేసేసిన, చిటపటలు ఆడుతుంది కరివేపాకు, దాని గుణాన్ని చూపిస్తుంది అనమాట. అదైతే మగ్గిపోయింది. ఆలుగడ్డలు అయితే వేసి, ఆలుగడ్డలు కాదు దొండకాయలు, మర్చిపోయి దొండకాయలు అయితే సన్నగా తరిగిన దొండకాయలు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ ఆలుగడ్డ గుణం ఏంటంటే తొందరగా మగ్గవు. దొండకాయ దొండకాయ అనకుండా మర్చిపోయి ఊరికే ఆలుగడ్డ అంటున్నా. దొండకాయ తొందరగా మగ్గదు ఫ్రెండ్స్. దీన్ని మనం ఉప్పు ముందే వేసుకోవద్దు. ముక్కు ఉప్పు వేసుకొని మగ్గుద్దని మనం ఉప్పు వేసుకున్నాం అనుకోండి, ఉప్పు అంతా ఈ దొండకాయ ముక్కలకే పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి దీన్ని మనం ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం, తొందరగా మగ్గుతాయి.
దొండకాయలు అయితే మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఉప్పు వేయకుండానే నేనైతే మగ్గించిన. చెప్పానుగా ఉప్పు ఎందుకు వేయద్దో, ఉప్పు దీనికి పడుతుంది అనమాట ముక్కలకి, దొండకాయ ముక్కలకి. ఓకేనా? ఈ మగ్గిపోయినాయి కాబట్టి మనం కట్ చేసుకున్న టమాటా అయితే వేసేద్దాం. వేసి జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్సే మూత పెట్టేసి వదిలేసినాం అనుకోండి, కొంచెం టమాటా రసం అనేది దీన్ని బట్టి కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. తిననీకి కూడా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఓకేనా? మరి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదాం. దొండకాయ టమాటా అయితే బాగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో మనం కారం ఉప్పు సరిపడంత వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ చూసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. కారం వేస్తున్నా, సరిపడా కారం, సాల్ట్. సాల్ట్లో సాల్ట్ ఎప్పుడైనా దొండకాయ కూరలో తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, కూరకు సరిపడా వేసుకున్నాం అనుకోండి, అది ఎమ్మటే ముక్కకు పట్టేస్తుంది అనమాట. ఒకవేళ సరిపోతే తర్వాతనైనా వేసుకోండి, కానీ ఎక్కువ మాత్రం వేసుకోకండి. ఓకేనా? మరి దొండకాయకి చాలా యూజ్ఫుల్ టిప్స్ అయితే చెప్తున్నా. నేను నా వరకు అయితే యూజ్ఫుల్ అనుకుంటున్నా, అది మీరు అప్లై చేసిన తర్వాత అది యూజ్ఫుల్ కాదా చెప్పండి. ఓకేనా? మరి దొండకాయ కూర అయితే అయిపోయింది. కొంచెం ఇప్పుడు కారం వేసాం కదా, కొద్దిగా మగ్గింది అనుకోండి, చక్కగా తినడానికి వీలుగా గ్రేవీగా వచ్చేటట్టు ఉంటుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ షేర్ ఇవ్వండి. ఓకేనా? బాయ్ మరి.